నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు లకవాద్ బాలకృష్ణ.
బాలకృష్ణ. ఓకే, తోటేసి ఎన్ని రోజులు అవుతా ఉంది?
ఇవాళ నుంచి 25 రోజులు.
20 రోజుల? 25 రోజుల తోట ఇలా నీట్గా వచ్చిందంటే అది చాలా గ్రేట్ అనమాట. ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ దాంట్లో?
ఇక పురుగు ఉంది బాగా.
ఇప్పుడు పురుగులు వస్తున్నాయా?
పురుగు వస్తున్నాయి.
వాతావరణం బాగాలేదు కాబట్టి పురుగులు వస్తాయి. ఓకే, ఈ 25 రోజుల తోటకి మీరు ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు?
మూడు దమ్ములు.
3 సార్లు చేశారా? ఓకే, ఏమేమి కొట్టుకున్నారండి?
ఫస్ట్ మోనో కొట్టిన. మోనో దానిలో అది
మోనోను సల్ఫరు.
మోనో సల్ఫర్ కొట్టిన.
ఓకే, మరి రెండోసారి ఏం కొట్టుకున్నారండి?
రెండోసారి మా నాన్న తెచ్చిన ముందైనా మర్చిపోయినా, అది కొట్టలే.
ఓకే, ఇప్పుడు మూడోసారి ఏమైనా వాడారా?
మూడోసారి అకిరాన్ కొడితే నీట్గా ఉన్న చెట్లు బాగా వచ్చినాయి. గజ్జి ముడుతున్నా ఏ ముడుతున్నా నీట్గా వచ్చినాయి తోట.
ఏది అకిరా? ఇప్పుడు పురుగులు ఉన్నాయా?
ఇగో పురుగులు బాగున్నాయి.
ఓ, వెదర్ క్లైమేట్ బాగాలే కదా వాతావరణం, దానివల్ల పురుగులు వచ్చి ఉంటవి. ఇది వాడి ఎన్ని రోజులు అవుతా ఉంది?
ఇది 25 రోజులు అవుతుంది.
ఇది వాడి, అది వాడి ఎన్ని రోజులు అవుతుంది అంటున్నా.
5 రోజులు అవుతుంది వాడు నీట్గా ఉంది తోట ఇది.
అదే కొట్టక ముందు ఎలా ఉండేది?
కొట్టక ముందు కంటే గజ్జికు ముడుతూ ఉన్నాయి. ఇప్పుడు కొట్టినప్పుడు నీట్గా ఏ ముడుతున్నా పురుగు ముందు ముడత వెనక ముడత మొత్తం పోయి నీట్గా వస్తుంది తోట ఇది.
అంటే గజ్జి ముడుతుండేది అంతకుముందు, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయా?
గజ్జి వచ్చినాయి, బాగానే వచ్చినాయి. ఇగో సైడ్ బాగానే నీట్గా వచ్చినాయి తోట. ఇగో పురుగు, ఇగో పురుగులు కింద నుంచి గణపులు కూడా బాగానే వచ్చినాయి.
నీట్గా వచ్చింది. కింద నుంచి గనుపులు. ఓకే, గనుపులు చూడండి. ఈ గనుపులు ఎలా వచ్చినాయి అంటే ఇది కొట్టిన తర్వాత వచ్చిందా?
ఇది కొట్టిన తర్వాత వచ్చింది.
ఇది కొట్టక ముందు గ్రోతింగ్ ఉండేదా?
లేదు అంతగానం.
లేదు. ఇది కొట్టిన తర్వాత ఆకులు వచ్చే ఆకులు ఎలా వచ్చినాయి?
ఇది కొట్టిన తర్వాత నీట్గా వచ్చింది.
ఆకులు చిట్టాకులతో నీట్గా వస్తుంది అనమాట.
ఇగో చిట్టి ఆకులు నీట్గా వస్తున్నాయి. ఇగో నీట్గా వస్తున్నాయి.
ఓకే, పురుగుల సమస్య ఉంది, వాతావరణం బాగాలే కాబట్టి.
ఈ వాతావరణం వల్ల ఈ పురుగులు బాగా వస్తాయి.
ఓకే, సో ఇది అకిరాన్ డిసైడ్ వాడిన తర్వాత తోట అయితే ఇలా వచ్చింది. 20 రోజులు తోటే కేవలం. సో చూడండి అండి, ఈ రైతు తోటేసి 20 రోజులు అవుతా ఉన్నది. 20 రోజులలో ఈ మిరప తోట ఇలా రావడము చాలా గ్రేట్ అనమాట. సో అకిరాన్ ఫస్ట్ మోనో అండ్ సల్ఫర్ వాడారు కదా, సల్ఫరు తర్వాత గుర్తులేదు మీకు, మీ నాన్న తెచ్చిర్రు.
మోనో సల్ఫర్
సో లాస్ట్ అయితే అకిరాన్ డిసైడ్ మూడో స్ప్రే, కేవలం 3 స్ప్రేలే చేశారు దీనికి.
అకిరాన్ డిసైడ్ కొట్టు.
రైతు సోదరులకు కూడా తెలియజేస్తున్నాను, ఎవరైనా మిరప తోటలో ప్రాబ్లం ఏదైనా ఉంటే ముడత కానీ, గజ్జి ముడత కానీ, నల్లుల అటాక్ కానీ, పురుగులు కానీ అకిరాన్ డిసైడ్తో 100% క్లియర్ అవుతుంది. ఏ ముడత ఉన్నా వచ్చే ఆకులు కూడా. సో ఇవి పాత ముడత కదా, ఇది పాత ముడత, ఇవి వచ్చేది కొత్త చిగుళ్ళు, కొత్త చిగుళ్ళు నీట్గా వస్తున్నది.
నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఇది ఇప్పుడు కొత్త కొత్త నీట్గా వస్తుంది ఇప్పుడు.
సో ఇది ఎలాంటి ముడుతున్నా అకిరాన్ డిసైడ్ అయితే స్ప్రే చేసుకోండి. బాయ్, thank you అండి.